అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. ఒక ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ independent house అయితే సేల్కుంది. అన్ని డీటెయిల్స్ చెప్తానండి, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి new independent two B H K house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. వర్క్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఇంటీరియర్ వర్క్స్ చాలా బాగున్నాయండి. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఇది మెయిన్ డోరు మీరు చూస్తున్నారు డిజైన్ అయితే. ఇక్కడ సిట్ అవుట్ అయితే ఉంది. పైన సీలింగ్ కూడా మీరు చూస్తున్నారు. ఒకసారి లైట్స్ అయితే వేసి చూపిస్తానండి. ఇది ఇక్కడ వాషింగ్ మిషన్ ప్లేస్ అయితే ఇచ్చారు. వర్క్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఈ house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ అయితే ఉంది. సందు అయితే చాలా విశాలంగా అయితే ఉందండి. నాకు ఉత్తరం సందు అయితే చాలా విశాలంగా ఇచ్చారు. ఈ house మీరు చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూము, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూము, హాలు, కిచెన్ అయితే ఉన్నాయి. మొత్తం నూట ముప్పై మూడు గజాలండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది, ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ దేవుని మందిరం అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి gas cut open type kitchen అయితే ఇచ్చారు. పైన అటక ఉంది. మోడర్న్ కిచెన్ అండి ఇది. మొత్తం వర్క్ అయితే కనుక మొత్తం ఎకాలిక్ అండి ఇది. ఇవాళ మొత్తం అందరూ కూడా ఎకాలిక్ వాడుతున్నారు చాలా వరకు. ఇది సింకు, అలాగే ఇది ప్లాట్ఫారం అయితే మీరు చూస్తున్నారు, వైట్ కలర్ అయితే వచ్చింది. ఈ దేవుని మందిరం అండి. ఈ house చాలా బాగుంటుందండి. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో two B H K independent house. Only ground మాత్రమే కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ప్లాన్ కూడా ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. మొత్తం లైటింగ్ కానీ, కింద మార్బుల్ కానీ, పెయింటింగ్ వర్క్స్ కానీ, విండోస్ కూడా అండి. ఎక్కడికక్కడ వెంటిలేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
గజాలు కూడా ఎక్కువ గజాలు, ఇది నూట ముప్పై మూడు గజాలు. మెయిన్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే మా ఆఫీస్కి వచ్చినట్లయితే చూపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. ఇది మొత్తం ప్లైవుడ్ సన్గ్లాస్ అండి. ఈ house కాస్ట్ అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అలాగే ఈ house లొకేషన్ వచ్చి సింగ్నగర్ పైపూర్ రోడ్డు అండి. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. సుమారుగా ఒక అరవై ఐదు లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. నూట ముప్పై మూడు గజాల్లో ఉన్నటువంటి house చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కామన్ బాత్రూమ్. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఇస్తామండి. మీరు వాట్సాప్లో జాయిన్ అయ్యి మీకు ఎటువంటి house కావాలో కూడా మీరు డిస్కషన్ చేయొచ్చు, మాకు కాల్ చేయొచ్చు. ఆఫీస్ అయితే కనుక ఆంధ్రప్రభ కాలనీ, విజయవాడ సింగినగర్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది house అయితే. అలా మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సరే మాకు చెప్పండి.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.